చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటి అని అంటే, మేడం పిల్లలు ఈ రోజుల్లో లేటుగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, దాని గురించి అవగాహనగా వీడియోలు చేయండి అని చెప్తున్నారు. ఇప్పటికి మనం చాలాసార్లు చాలా వీడియోలు చేసాం, అయినా కూడా ఇంకా చెప్తూనే ఉన్నాం. కానీ చాలామంది పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం ఖచ్చితంగా వీడియో చేయాల్సిందే. ప్రతి ఇంట్లోనూ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటూ ఉంటారు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే. ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు ముందు ఆడపిల్లలకి పెళ్లి చేయాలనుకుంటారు. కానీ ఈ కాలంలో ఆడపిల్లలు ఎలా ఉన్నారండి? బీటెక్లు చదువుతున్నారు, లేదంటే ఇంకా కోర్సులను నేర్చుకుంటున్నారు. మేము ఉద్యోగం చేయాలి, మా జీతాలు తక్కువ ఉన్నాయి, మేము బాగా సెటిల్ అవ్వాలి, మాకు శాలరీలు పెరిగిన తర్వాత మేము పెళ్ళిళ్ళు చేసుకుంటామని ఈ రకంగా లేట్ చేస్తున్నారు. ఇంకొంతమంది పిల్లలైతే అమెరికాకి వెళ్ళిపోవడం, అక్కడ మేము సెటిల్ అయ్యి సంపాదించుకున్న తర్వాత వచ్చిన తర్వాత మేము పెళ్లి చేసుకుంటామని ఇంకొంతమంది పిల్లలు ఇంకా లేట్ చేస్తున్నారు. ఇవన్నీ లెక్క పెట్టుకుంటే దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి పిల్లలకి. అప్పుడు వీళ్ళకి తగిన సంబంధాలు దొరకాలి అని అంటే కష్టమయ్యే పరిస్థితి. ఒక పిల్లలకు కూడా అంతంత శాలరీలు ఉండి వాళ్ళకి నచ్చిన సంబంధం దొరికి ఇంక ఇవన్నీ కుదిరేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. ఈ విధంగా చూసుకుంటూ వెళ్ళిపోతుంటే ముందున్న సంతానానికే ముప్పై ఏళ్ళు వస్తే మరి ఇంకా వెనకాలన్న పిల్లలకి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి చెప్పండి? తల్లిదండ్రుల ఏజ్ ఎక్కడైనా ఆగుతుందా? తల్లిదండ్రులకు అప్పటికే ఒక యాభై ఏళ్ళు దాటి ఉంటాయి. మళ్ళీ ముందున్న సంతానానికి పెళ్లి చేసి మళ్ళీ వెనకాలన్న పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేయాలంటే వాళ్ళ శక్తి ఎక్కడ సరిపోతుంది చెప్పండి? వాళ్ళకి ఒక టెన్షన్ అనేది ఉంటుంది కదా. కానీ పిల్లల్లో ఈ ఆలోచన రావట్లేదు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇంట్లో ఉన్నారనుకోండి, ముందు ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత అబ్బాయికి చేద్దాం అనుకుంటారు. కానీ ఈ ఆడపిల్లకి నేను ఇంకా సంపాదించాలి, నేను బాగా చదువుకున్నాను, నాకు అంత జీతం వచ్చిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటానని మొండిగా కూర్చుందనుకోండి, మరి అన్నగారికి పెళ్లి చేసుకోవాలని మనసులో ఉంటుంది. ఆ మాట వచ్చి చెప్తాడా తల్లిదండ్రులకి, అమ్మ చెల్లి చేసుకోకపోతే చేసుకోపోయింది, నాకు పెళ్లి చేయండి అని కొడుకు వచ్చి అడగలేడు కదా. మరి ఆ విషయాన్ని తల్లిదండ్రులే గమనించుకోవాలి. అలాగే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ముందు ఒక ఆడపిల్లకి పెళ్లి చేశారు అని అంటే వెనకాల ఇంకో అమ్మాయి రెడీగానే ఉంటుంది. మరి ముందు అంత డబ్బు కట్నాలు అవన్నీ ముందు పిల్లకి ఇచ్చి మళ్ళీ వెంటనే రెండో పిల్లకి ఇవి చెయ్యాలి అని అంటే అది తల్లిదండ్రులకి ఎంత భారంగా ఉంటుంది చెప్పండి. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అంటే ఏమన్నా సింపుల్గా అయ్యే పనా? లక్షల్లో పెట్టి ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తే కానీ అవ్వట్లేదు. బంగారాలు దానికి తోడు ఇంకా బడ్జెట్ అంటే మామూలు విషయం కాదు. మరి ఈ రెండు పెళ్ళిళ్ళు వాళ్ళు దగ్గర దగ్గర సమయంలో తక్కువ సమయంలో రెండు పెళ్ళిళ్ళు చేయాలంటే తల్లిదండ్రులకి ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. మరి ఈ విషయాన్ని పిల్లలు గమనించుకోవట్లేదు. మరి మన పాతకాలంలో అంటే నలుగురేసి ముగ్గురేసి ఐదుగురేసి పిల్లలు ఉన్నారు అని అంటే ఇరవై ఏళ్ళు వచ్చేసరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తొందర తొందరగా పెళ్ళిళ్ళు చేసేవారు. అందులోనూ ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు అని అంటే ఖచ్చితంగా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేవారు. ఎందుకంటే మిగిలిన వాళ్ళకు కూడా చేయాలి. ఒక అమ్మాయి గురించే సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఆలోచిస్తూ కూర్చుంటే మరి మిగిలిన పిల్లల సంగతి ఏంటి చెప్పండి. ఈ విషయాన్ని ఎవరూ గమనించుకోరు. ముఖ్యంగా పిల్లలు తెలుసుకోవాలి, అలాగే తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలి. అమ్మ నీకు తొందరగా అయితేనే కదమ్మా వెనకాల వాళ్ళకి చెయ్యాలి, నువ్వే లేటుగా చేసుకుంటానంటే మళ్ళీ వాళ్ళకి ఎక్కడి నుండి చేయాలని ఇలా పిల్లలకు అర్థమయ్యే విధంగా పేరెంట్సే చెప్పాలి. అసలు వీళ్ళు ముప్పై ఏళ్ళ దాకా పెళ్ళిళ్ళు చేసుకోకపోతే వాళ్ళు పిల్లలు పుట్టి మీరు ఆ పిల్లల్ని ఎత్తుకుని ఆడించి అసలు ఇవన్నీ లెక్కేసుకుంటే ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? అప్పుడు మీ ఆరోగ్యం సహకరిస్తుందా? వాళ్ళకి మళ్ళీ పొరుళ్ళు అంటారు, డెలివరీలని రాకపోకలు ఉంటాయి, చంటి పిల్లల్ని చూసుకునే బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ మీరు చేసే ఓపిక మీకు ఉంటుందా? కాబట్టి తల్లిదండ్రులు కూడా కొంచెం ఈ విషయాన్ని ఆలోచించాలి. ప్రతి నిర్ణయాన్ని పిల్లలపైనే వదిలేస్తారు. పిల్లలకి ఏం తెలుసండి, వాళ్ళ అనుభవం ఉన్న వాళ్ళ, మీరు పెద్దవాళ్ళు, మీ వయసులో మీకు ఎలా పెళ్ళిళ్ళు చేశారో, మీ కుటుంబ బాధ్యతలు ఏంటో, కుటుంబ కష్టాలు ఏంటో, ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, పిల్లల్ని కన్న తర్వాత కూడా ఎన్ని బాధ్యతలు ఉంటాయో, ఇలాంటివన్నీ తల్లిదండ్రులకు తెలుసు. మరి మీరు అంత అనుభవంతో ఉండి కూడా ఈవేళ మీ పిల్లలకి మీరు ఎందుకు పెళ్ళిళ్ళని లేట్ చేస్తున్నారు? అప్పుడు కాలంలో అంటే చదువులు లేకపోయినా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవారు, ఏదో ఇంట్లోనే ఉండేవారు. కానీ మరి ఇప్పుడు పిల్లలు చదువుకోవద్దా, ఉద్యోగాలు చేయొద్దా, ఇంకెప్పటికీ అలాగే ఇంట్లో ఉండాలని ఇలా మొండిగా ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు. చదువు కావాలి, చదువుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, కానీ చదువు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుని చక్కగా ఉద్యోగాలు ఇద్దరు భార్యాభర్తలు చేసుకోవచ్చు. అలా ఎంతమంది చేసుకోవట్లేదు చెప్పండి. కానీ కేవలం నేను ఉద్యోగం చేయాలి, నేను సెటిల్ అవ్వాలి, నాకు ఎక్కువ శాలరీ రావాలని మీరు అలాగే మొండిగా కూర్చుని ఉంటే వయసు పెరిగిపోతుంది. శాలరీలు అంటే మనకి వెంట వెంటనే లక్షల్లో శాలరీలు రావు కదండి, అది రావాలని అంటే సమయం పడుతుంది. మరి అంతవరకు మీరు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉంటే మీ ఇంట్లో వెనకాల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలు ఆలోచించట్లేదు ఈ రోజుల్లో. పిల్లలు చెప్పే మాటలకే తల్లిదండ్రులు కూడా సరే అని అంటున్నారు తప్ప, అది కాదమ్మా పరిస్థితి ఇది, నువ్వు ఏ రోజుకైనా పెళ్లి చేసుకోవాలి, ఈ రోజు లేట్ చేసావు అని అంటే వయసు మళ్ళీ తిరిగి రాదు, మాకు ఓపిక ఉండదు, మేము మేము తర్వాత చేయాల్సిన బాధ్యతలు కూడా చాలా ఉంటాయి, నీ పిల్లల్ని ఎత్తుకుని ఆడించే ఓపిక కూడా మాకు ఉండదు, తొందరగా పెళ్లి చేసుకోమ్మా, ఇంకా వెనకాల వాళ్ళకు కూడా చెయ్యాలి కదా అని ఇలా పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. కానీ పిల్లలు ఈవేళ పెళ్ళొద్దు అని అంటే దానికి తానా అంటే తందానా అని తల్లిదండ్రులు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. పెళ్ళి ఏ రోజుకైనా చేసుకోవాలి కదండి. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉంది అని అంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకోను అని అందంటే మీరు అలాగే ఇంట్లో పెట్టుకుని కూర్చుంటారా? చేసి పంపించాలి కదా. ఎప్పటికీ తల్లిదండ్రులు ఉండరు కదా, అలాగే వెనకాల ముందో ఇంకో పిల్లలు ఉంటారు, మరి వాళ్ళకి పెళ్లి చేసుకోవాలని ఇష్టం ఉంటుంది. ఈ ముందు ఈ అమ్మాయి పెళ్లి చేసుకోకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఇలాంటివన్నీ కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళ కుటుంబాల్లో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లలకి ఈ విషయాలన్నీ చెప్పాలి. కానీ పిల్లలు వద్దంటున్నారని, పిల్లలు ఏదంటే అది, వచ్చిన సంబంధాన్ని పిల్లలు కాదంటున్నారని, వచ్చిన సంబంధానికి వంకలు పెడుతున్నారని ఇలా ఏవో ఒకటి కారణాలు చెప్పి సంబంధాలను చెడగొట్టుకుంటున్నారు తప్ప ఆ పెళ్లి కుదిరిచ్చి వాళ్ళకి ఒక నాలుగు అక్షింతలు వేద్దామన్న ఆలోచన ఈ తల్లిదండ్రుల్లో కూడా ఉండట్లేదు. అలాగే మా అబ్బాయిలు చూస్తే ఈ రోజున మాకు అమ్మాయిలే దొరకట్లేదు, పైగా పెళ్లి చేసుకోవాలంటే కూడా మాకు భయం వేస్తుంది, ఆడవాళ్ళ వల్ల జరుగుతున్న సంఘటనలు చూసి మాకు చాలా కంగారుగా ఉంది, జీవితంలో విరక్తి కలుగుతుంది పెళ్ళంటే అని చాలామంది అబ్బాయిలు చెప్తున్నారు. కానీ ఎక్కడో జరిగిందని మన ఇంట్లోనే జరుగుతుందని మనం ఎప్పుడూ ఊహించుకోకూడదు. ఎప్పుడైనా మనం కూడా మన జీవితం బాగుండాలనే కోరుకోవాలి. అలా అని పెళ్లి చేసుకోకుండా ఎంతకాలం అని ఇంట్లో ఉంటారు చెప్పండి? తల్లిదండ్రులు ఎంతకాలం అని చూడగలరు? కొంతమంది పిల్లలు ఏంటంటే ఇలాగే మొండిగా పెళ్లి చేసుకోకుండా అమ్మో నాకు పెళ్ళొద్దని అలాగే తల్లిదండ్రులతో నలభై ఏళ్ళు వచ్చే వరకు కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. నాకు ఎన్నో మెయిల్స్ వస్తూ ఉంటాయి, అయ్యో మేము ఆ రోజుల్లో తప్పు చేసాము, మా అమ్మ మా నాన్న పెళ్లి చేసుకోమంటే వద్దు అని అన్నాము, ఈవేళ రెక్కలు వచ్చిన పక్షులాగా మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములు అందరూ ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, అమ్మా నాన్న చూస్తే చనిపోయారు, నాకు ఇప్పుడు అన్నం పెట్టేవాళ్ళు లేరు, నేను చాలా తప్పు చేశాను, నేను ఒంటరిగా బతుకుతున్నాను, నాకు జీవితం అంటే విరక్తి కలుగుతుందని ఏడ్చిన అబ్బాయిలను కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈ వయసులో ఉన్నప్పుడు మీరు పెళ్ళి వద్దు అని అంటారు, కానీ తర్వాత ఎన్ని ఇబ్బందులు వస్తాయో మీకు అర్థం కావట్లేదు. వయసులో ఉన్నప్పుడు, ఓపికగా ఉన్నప్పుడు, డబ్బు సంపాదన ఉన్నప్పుడు అసలు మనకు ఆ కష్టాలు ఏవీ తెలియవు. ఎలా అంటే అలా ఎంజాయ్ చేస్తాం. కానీ ఒక్క నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. మనకు తోడు ఎవరూ లేరని ఒక బాధ అయితే కలుగుతుంది. అయ్యో నా వాళ్ళు అనేవాళ్ళు లేరు, నేను ఇంటికి వస్తే అన్నం పెట్టే నా భార్య లేదు, నాన్న అని పిలిచే నా పిల్లలు లేరు అని ఎదటి వాళ్ళని చూసినప్పుడు మీ మనసు గుండె తరుక్కుపోతుంది. అయ్యో నేను ఎంత తప్పు చేశానే పెళ్లి చేసుకోకుండా, ఆ రోజున అమ్మా నాన్న చెప్పిన మాట వినుంటే ఈ రోజు నా పరిస్థితి ఒంటరి అయ్యేది కాదే అని ఎంతోమంది అబ్బాయిలు ఈ రోజుకి బాధపడే వాళ్ళు నాకు కనబడుతూనే ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అలాంటి తప్పులు చేయకండి. తల్లిదండ్రులే బాగా ఆలోచించుకుని మీ పిల్లలకి తొందరగా పెళ్ళిళ్ళు చేయడానికి చూడండి. ఉద్యోగం కోసం లక్షల్లో జీతం రావాలి అని అంటే అది చాలా సమయం పడుతుంది. ఏ ఉద్యోగంలో జాయిన్ అయినా వెంటనే లక్షల్లో జీతాలు వస్తాయో చెప్పండి? కొన్ని రోజులు చేసిన తర్వాతే కదా. మరి అంతవరకు మన వయసు ఆగుతుందా? పిల్లల వయసు ఆగుతుందా? వాళ్ళు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవ్వాలి, వాళ్ళకి మళ్ళీ డెలివరీలు, పిల్లలు, చంటి పిల్లలు, ఇవన్నీ ఎన్ని ఉంటాయండి. అవన్నీ మీ పెద్దవాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. మరి పిల్లల్ని ఆనందంగా వాళ్ళు మనం సంతోషంగా చూడాలని అంటే ఏ రోజుకైనా మనం పెళ్లి చేయాల్సిందే. పిల్లలు వద్దు అన్నారని మీరు కూడా మొండిపట్టుగా ఉండకండి. వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి పట్టుదలకి పంతాలకి పోకుండా, చేసుకునే అబ్బాయికి తక్కువ జీతం ఉంది, మన స్థాయి వాడు కాదు, లేకపోతే కార్లు లేవు, బిల్డింగులు లేవు, ప్యాకేజీ సరిగ్గా లేదు అని ఇలాంటి వంకలు కారణాలు పెట్టుకుని మాత్రం ఎవరు కూడా పెళ్ళిళ్ళు ఆలస్యం చేయకండి. ఇప్పటికే సొసైటీలో పెళ్ళిళ్ళు అవ్వక పిల్లలు చాలామంది బాధపడుతున్నారు. అలాగే పెళ్ళిళ్ళు లేట్ అవ్వడం వల్ల ముఖ్యంగా పిల్లల్ని కనలేకపోతున్నారు. ఇంతకు ముందు కాలంలో చూడండి, పిల్లలు పుట్టలేని వాళ్ళంటే ఎక్కడో తక్కువ మంది ఉండేవారు. ఈ రోజున పిల్లలు లేని తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారో తెలుసా అండి? లక్షల్లో ఉన్నారు. అసలు పిల్లలు పుట్టట్లేదు మాకని హాస్పిటల్ చుట్టూ తిరిగి, గుళ్ళు గోపురాలు తిరిగి పూజలని ఇవన్నీ అవన్నీ చేసుకుంటున్నారు. మరి అసలు పిల్లలు లేకపోవడానికి కారణాలు ఏంటండి? ఎవరైనా సరే అర్థం చేసుకుంటున్నారా? లేటుగా పెళ్ళిళ్ళు అవ్వడం వల్ల పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉండదని మనకు ఆల్రెడీ డాక్టర్లు కూడా చెప్తూనే ఉన్నారు. మరి ఇవన్నీ తెలిసి పెద్దవాళ్ళ అనుభవంతో ఉండి కూడా పిల్లలకి ఎందుకు లేటుగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మీరు ఎంతో లక్షల్లో కోట్లలో ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు ఘనంగా చేస్తున్నారు, కానీ చివరికి వాళ్ళకి ఏ పిల్లలన్నా పుట్టలేదనుకోండి, మనసులో ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అయ్యో పెళ్ళి అయ్యే వరకు ఒక బాధ పడతాం, కానీ తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టే సమయానికి వచ్చేసరికి మళ్ళీ అదొక బాధ, పిల్లలు లేరని మళ్ళీ ఇంట్లో తగాదాలు, గొడవలు, అత్తగారు వాళ్ళు ఏదో ఒకటి అని అన్నారని ఇలాంటి బాధలు. అలాగే మనకు కూడా మానసిక శోభ, అలాగే తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరికీ పిల్లలు పుడుతున్నారే, మనకు ఒక నలుసు పుడితే బాగుండని ఈ పిల్లల్లో కూడా బెంగ అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ పిల్లలకి ఇప్పుడు అర్థం కాదు. ఈ విషయాలన్నీ పెద్దవాళ్ళకే, అనుభవంతో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి ఇలాంటివన్నీ పిల్లలకు అర్థమయ్యే విధంగా పిల్లలకి చెప్పి మీరు తొందరగా పెళ్ళిళ్ళు చేయడానికే చూడాలి. మా అమ్మాయి డాక్టర్ చదువుతుంది, అదంతా అయిన తర్వాతే మేము పెళ్లి చేస్తాము అని అంటే వయసు ఆగుతుందా చెప్పండి? వెనకాల ఇంకో ఇద్దరు పిల్లలు ఉంటారు, మరి వాళ్ళకు కూడా చేయాలంటే డబ్బు కుదురుతుందా? మీ తల్లిదండ్రులు ఎక్కడి నుండి తీసుకురాగలరు ఇద్దరు పిల్లలకు ఒకేసారి పెళ్ళిళ్ళు చేయాలంటే?
మళ్ళీ ఆరోగ్యాలు సహకరిస్తాయా తల్లిదండ్రులకి? ఈ రోజుల్లో చూడండి, యాభై ఏళ్ళు రాగానే బీపీలని, షుగర్లని, కాళ్ళ నొప్పులని ఎన్ని వస్తున్నాయి చెప్పండి. పిల్లలకి లేటుగా పెళ్ళిళ్ళు చేయాలని చూస్తాం కానీ మన ఆరోగ్యాలు సహకరిస్తాయా లేవా అనేది కూడా ఈ తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. ఇంతకు ముందు కాలంలో ఇరవై ఏళ్ళకే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. కనీసం ఇప్పుడు పాతికేళ్ల కన్నా పెళ్లి చేస్తే కొంతలో కొంతైనా మనం సేవ్ అయిన వాళ్ళం అవుతాం. డబ్బు కోసం, ప్యాకేజీల కోసం చూస్తున్నారు కానీ ప్రేమగా చక్కగా చూసే అబ్బాయి ఉన్నాడా లేదా అని ఇలాంటివి చూసుకోవట్లేదు. ఎంత కోట్ల ఆస్తున్న వాడైనా, వాడి ఎంత తాగుబోతూ వెధవైనా కూడా వాడికే ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. కానీ మంచిగా ఉండి ప్రేమగా చూసుకునే అబ్బాయికి, మిడిల్ క్లాస్ అబ్బాయికి మాత్రం అమ్మాయిని ఇవ్వడానికి ఇష్టపడట్లేదు తల్లిదండ్రులు. అంటే ఇప్పుడు ఈ మ్యాజిక్ అంతా కూడా తల్లిదండ్రుల చేతిలోనే ఉంది. పెళ్ళయ్యే వరకు కూడా తల్లిదండ్రుల మాటే కదా పిల్లలు వినేది. మరి అలాంటప్పుడు మీ తల్లిదండ్రుల్లోనే ఉంది ఇదంతా మ్యాజిక్. పిల్లలకు తొందరగా పెళ్ళి అవ్వాలన్నా మీ చేతిలోనే ఉంటుంది, వాళ్ళు లేటుగా పెళ్ళిళ్ళు చేయాలన్నా అంతా మీ చేతిలోనే ఉంటుంది. మరి మీకే కనుక ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఎక్కడా ఏ సంబంధం దొరకకపోతే మీరు ఎంత బాధపడతారు చెప్పండి. అమ్మాయి ఎక్కడా దొరకట్లేదు, పిల్లాడికి వయసు అయిపోతుంది ఎలాగాని మీరు కూడా కుంగిపోతారు కదా. మరి అలాగే ఎదటి వాళ్ళ కుటుంబాల్లో కూడా అబ్బాయిలు ఉంటారు, అలాగే ఆడపిల్లలు కూడా ఉంటారు. మరి పెళ్ళిళ్ళు అవ్వలేదు అని అంటే వాళ్ళు కూడా బాధపడతారు కదా. మరి ఈ విషయాన్ని కూడా గమనించాలి. మెయిన్ ఏంటంటే అబ్బాయిల్లో అయినా అమ్మాయిల్లో అయినా సరే తల్లిదండ్రుల చేతిలోనే ఉంటారు అప్పటి వరకు పిల్లలు. తల్లిదండ్రులు ఏది చెప్తేనే పిల్లలు అదే వింటారు. పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పి తొందరగా పెళ్ళిళ్ళు చేయడానికి చూడండి. అలాగే అబ్బాయిలు చాలామంది అమ్మాయిలు దొరక్క బాధపడుతూ ఉన్నారు. సొసైటీలో ఒకరిని చూసి ఒకరు కనీసం మార్పు అనేది రావాలి. ఎన్నాళ్ళని ఇలా చెప్పుకుంటూ పోతాం చెప్పండి. ఇది ఒకళ్ళు చెప్పే విషయం కాదు నిజంగా చెప్పాలి అని అంటే. ఎందుకంటే తల్లిదండ్రులు అంతా అనుభవంతో ఉన్నవాళ్లే, ఎవరికి ఏది కూడా తెలియని విషయాలు కావు. కాబట్టి మీ ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారని అంటే మీకు భారంగా మారుతుంది పెళ్లి చేయాలని అంటే. ఎంత డబ్బు సంపాదిస్తే ఏం లాభం చెప్పండి. పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి. మరి ఆ రెండు లేకపోతే మనం ఎన్ని కోట్లు సంపాదించినా మనం వెనకాల తినేవాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మరి ఇవన్నీ పెద్దవాళ్ళకి అనుభవమే కదా, మీకు తెలుసు కదా. మరి ఇవన్నీ ఒకరు చెప్పే విషయం కాదు. కాబట్టి ఆడపిల్లల తల్లిదండ్రులు ముఖ్యంగా మీ పిల్లలకి తగిన వయసులో పెళ్లి చేయండి. మరీ ముప్పై ఏళ్ళు వచ్చేదాకా మాత్రం అస్సలు ఆలస్యం చేయొద్దు. ఎవరికి వాళ్ళే తల్లిదండ్రుల్లో మార్పు అనేది తెచ్చుకోవాలి.